ఈ మానవుని జీవి పాడబడ నూరేళ్ళు ఎప్పుడు శాస్త్రం కాదు బిడ్డ. ఏ మానవుడైనా గురిగిలాసు పోసుకొని గుంజ కట్టేసుకోడు. బట్టగట్టి మానవుడు సరకానికి తంతెవడు కట్టలేడు. ఈ ఊరు రమ్మని ఆ కాడు రమ్మన్న నాడు దమన మేము చచ్చిపోతే నువ్వు ఒక్క పూట కాదే నా బిడ్డ,
ఒక పూట కాదే నా బిడ్డ,
నన్ను కట్టడి విడికాల దానం ఎయ్యి బిడ్డో.
కట్టడి విడికాల దానం ఎయ్యి బిడ్డో.
ఒక్క పూట తిన నవ్వుతలేదంటే ఒకసారి వెనక తిరిగింది, వెనక తిరిగి నీకు సావన్న మాట నీ నోటికి ఎందుకు వచ్చిందే? ఏ కొడుకులకైనా ఏ బిడ్డలకైనా ఎవ ఉన్నంతసేపే రూపాయి బలం, వాళ్ళు ఎవరొక్కరు వేరే ఆడోళ్ళ కాటాన బలము అమ్మయ్య మీద బిడ్డలకు పోగాటకం అన్నారు.
అయ్యో
అవ నీకు సావన్న మేడ నీ నోటికెందుకు వచ్చిందే? చచ్చిపోయిన వాళ్ళు కానత్తల్ల ఈ ప్రపంచంలో అవ్వను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, అయ్యను ఓడగొట్టుకున్న బిడ్డలు కొందరు, పిల్లలకు దూరమైన తల్లులు, తల్లులకు దూరమైన పిల్లలు ఎందరో ఉన్నారు. అవ్వయ్యను ఓడగొట్టుకున్న వాళ్ళ బాధలు చూస్తారేమో అవ్వ.
అయ్యో
ఇవాళ ఈ ఊళ్ళో జరిగే పండుగ ఈ కుందయ్యపల్లె గ్రామంలోన జరిగే పండుగ ఒక్కొక్క రోజు గడిచి ఈ ఆటికి పదకొండు రోజులు గడిచిపోతాను లోకల వారి ఇళ్ళల్లా. గా తండ్రి గల్లరా అన్న అనుకున్నాడు, అవ్వా నేను కొడుకుల కనలేదు, నాకు కొడుకులు లేకున్నా పర్వాలేదు, ఆడోళ్ళ కన్న తల్లిని బలగంగల్లదంటారు, కొడుకుల కన్న తల్లిని కోటిరుకురాలు అంటారు.
అయ్యో
ఆ తండ్రి అనుకున్నాడు, నాకు ఇద్దరు బిడ్డలు, నాకు కొడుకులు లేకున్నా మంచిదే, నా బిడ్డలే నా బిడ్డలు, అల్లుండే నా కొడుకులు అరే ఆ బిడ్డల చూడు. ఆ తండ్రి గల్లా మరి ఆ తండ్రి గల్ల రాజన్న అవ్వ ఆయన కట్టం ఏది,
ఆయన కట్టం ఏది,
కాని కట్టం ఏది, ఆ ఇద్దరు బిడ్డలే అవ్వో, నా బిడ్డలు బతకాలే, ఆ బిడ్డ రావే బిడ్డో, ఆ బిడ్డనే రైతవ్వా, ఆ బిడ్డనే రాధిక,
కాని కట్టం ఏది, ఇద్దరు బిడ్డలే అవ్వో, బిడ్డలు బతకాలే, బిడ్డ రావే బిడ్డో, బిడ్డలే రైతవ్వా, బిడ్డలే రాధికో, ఇద్దరు బిడ్డే రాని,
ఇద్దరు బిడ్డే రాని, నా బిడ్డ రజితవ్వ, గా బిడ్డ రాధికవ్వా. తండ్రి రాయన్న కాలమైందని తెలిస్తేనే అవ్వో ఏ బిడ్డ దుఃఖం ఆగింది. ఓ నాయనో, నాకిద్దరు బిడ్డలు కలిగినాడు మా ఇంటి మహాలక్ష్మి అనుకున్నారు. నాయనా ఇవాళ తండ్రి లేని బిడ్డలు చేసినవా, మాకు ఒడవని పాట నేర్పిపోయినవా నానా.
అయ్యా
తన ప్రాణము ఓవంగా
ప్రాణము పోవంగా బిడ్డల బిడ్డలయమ్మ దగ్గరికి పిలిస్తే తన భార్యనమ్మ
ఇద్దరు అవ్వా దగ్గరికి పిలిచి తన భార్యను అవ్వా ఓ బామా సుభద్రవ్వా, ఇవాళ ఎన్నటి రుణబంధం ఇవాళ ఎడవాసిపోతాందే సుభద్ర. మన ఇద్దరు మధ్యన మనకిద్దరు పిల్లలమ్మ, మనం బిడ్డల కన్నోళ్ళం బామ. ఇవాళ ఏడు అడుగుల బంధం ఎడవాసిపోతాంది అవ్వో. ఎన్నటి రుణబంధం ఇవాళ ఎడవాసిపోతాంది. నీ చేతడి గాజులు చెట్టు కింద దులిపిపోతానమ్మా. ఓ బిడ్డ రైతవ్వా, ఓ బిడ్డ రాధికవ్వా, మీ అవ్వ పైరము బిడ్డో,
అవ పైన బిడ్డు
కొడుకులు లేని వాళ్ళం బిడ్డలైనా మీరే, కొడుకులైనా మీరే.
కొడుకులు లేని వాళ్ళు బిడ్డలైనా మీరే కొడుకులైనా మీరే
మీ అవ్వనే సుభద్రా అన్నది వేసుకొని అవ్వ ఏడితే బిడ్డు ఏడు వాకే అవ్వాలి మీర ఎప్పుడవ్వా నాన్నను పోతన్నా.
అవ్వని సుభద్ర అది ఎదుకొని అవ్వ ఎట్టే బిడ్డు ఏడువాకే అవ్వని నీడ ఎప్పుడవా నానుడు పోతన్నా.
బిడ్డలారా మిమ్మల్ని అత్తగారు ఇళ్ళల్లో దాగబోతున్నాడు. బిడ్డ రాంగ పైలమన్నా పోంగ పైలమన్నా మిమ్మల్ని అయినట్టు దాదుకున్నానే బిడ్డలారు. ఇవాళ నేను అది ఒక కళ్ళ ముంగటుంటే మీ కట్టమో నిట్టూరమో నేను కళ్ళతోడు చూసుకుందు.
అయ్యయ్యో
తన ప్రాణము పోవంగా ఓ అల్లుడా మదన్నా, ఓ అల్లుడా దిలీపు, నాకు కొడుకులు లేకున్నా అయ్యా మీరే నా కొడుకులయ్యా. ఓ అల్లుడా మదయ్యా, ఓ అల్లుడా దిలీపు, నేను తండ్రి లేని బిడ్డలా బిడ్డలా చేసిన
తల్లి లేని బిడ్డల బిడ్డల ఎత్తిన
నా బిడ్డలు పైలమయ్యా. కోపమో తాపమో వస్తున్నాడు నా బిడ్డల దెబ్బో కొట్టు అంటే మేము నాన్న చంపుకున్నాం, మా కన్నలు లేరు, మాకు తమ్ముళ్ళు లేరు. అయ్యో మేము అన్నదమ్ములకు రోజు కోరే మా నాన్న చచ్చిపోయిండని నా బిడ్డలు నా బిడ్డలు ఏడతారయ్యా.
బిడ్డలెడతారయ్యా నా బిడ్డలు బయలు
నా బిడ్డలు పైన మీరు అల్లుళ్ళు కాదు కన్న కొడుకులోలే మీ అత్త పైరామయ్యా.
అల్లుళ్ళు కాదు కన్న కొడుకులోనే అత్తబైరామయ్యా
అయ్యో మీ అత్త సుభద్రవ ఉంటుంది అయ్యా, మీరే కన్న తల్లులే. మీ అమ్మేము తక్కువ రాలే, మీ అత్తేమో తక్కువ రాలేదు. అరే మీ అవ్వలేమి ఎక్కువ రాలే, మీ అత్త ఏమి తక్కువ రాలే. బిడ్డ మీరు కొడుకుల్ల కొడుకోర మీ అత్తను కొడుకోర కన్న తల్లోల చూసుకుంటే నేను ఆదికి రాను.
అయ్యయ్యో
అవ్వా తన ప్రాణం బలగమో బలగము పొందిన దీని పక్కకు వెలగంగా అందరు ఆది కచ్చిళ్ళు. ఓ మనవడా మనవడా కౌశీను, ఓ మనవరాలా ఋత్వికవ్వా, ఓ మనవడా ఋత్వికు, ఓ మనవడా హర్షవర్ధను, ఓ మనవడా గౌతమయ్యో, ఓ మనవరాలా మనవరాల తాతరవ్వ ఇంకా తుడి వాళ్ళు అందిస్తే మంచిగా ఉండదా? సూచన ప్రాణం పోవంగ మనవలు మనవరాళ్ళు వాళ్ళ మీదికి పానం ఎంత అల్లడిల్లింది. నా బిడ్డ పిల్లలు నా బలిగమనుకున్నాడు. మంచం చుట్టూ తిరిగి తాత తిన్నవా ఓ తాత నా చుట్టూ తిరుగుతారా నా బలిగము, నేను బలిగాన్ని వాసి నానే మనవరాళ్ళు, నేను బలగాన్ని వాసి నేను పోతాను,
నేను పోతాను
మీరు తాతాని ఎవరాను విరుచుకుంటారు నా బిడ్డ పిల్లలు. అరే ఇవాళ ముత్తరాజు కులంలా నేను పేరు అయినా పేరు అయిన వాడిని ఇవాళ నా పేరు మార్చిపోతుంది. నా సాటి బలగము నా సాటి బలగం అంతా వచ్చి నా పండుగ చేస్తాను.
కొడుకులో కొడుకులు, బిడ్డలో బిడ్డలు, లాగడ కన్ను తీయకమ్మా. ఇద్దరు కొడుకులే కొడుకులు అనుకున్నావు. ఇద్దరు కోడళ్ళు బండి కాలమైన పువ్వుల దానం చేస్తారు కాదు బాబు. అమాసే కుంతదేవి దేవుడి సంతానానికి నేనేమి చేయగలనే, నేనేమి చేయగలను? దేవుడు కళ్ళు తెరవడం కానుపు కావాలమ్మా. ఆ దేవుడిని సత్తాన్ని నేనేం చేస్తానమ్మా?
నేనేం చేస్తానమ్మా, ఎంతలో తిందాం మొదలో అందాం.
కదే పని ఇంకేమైనా చేస్తావా చెప్పు.
ఏమైనా కాదే, వాన కొట్టాల, తాగాల, పండాల, గదే రంది.
అయ్యో కొట్టమన్నా తాగుడే కొట్టినావా?
ఏమన్నా రంది మొగోడు అన్నప్పుడు ముత్తాంతన్న రంది ఉంచుకోవాలి. అన్ని ఆడదానికైనా ఆరటు.
ఏ ఆడదానికి లేనది మొగోడికి ఎక్కడిదే?
నీకేం రంది గుంజిగా లేస్తే ప్రాణ శబ్దం పడతాను.
లాంబి ఏయ్ నీ అక్క వల్ల
నీ తాగోతు నీ జాడ నీ మీ మేలు వల్ల జాడే అంత
ఓ నేను అలే పోతలేదు నీ ఇజ్జది పోతుంది.
ఏం పోతుంది గట్టేనా? ఇంత రంది లేదా, రస లేదా ఏమన్నా అంటే తాగుడు అలా పడుతుంది. ఇంట్లో ఎవరో ఎట్లా వెళ్ళాలంటే రంది ఉండద్దా మొగోడు అన్నప్పుడు?
బాబు ఆడి ఆడుకుంటారు అది మగవాడికే
ఇద్దరుకుంటే సంసారం, ఇద్దరుకుండద్దానే?
మరి ఒక్కదానికి
చూడు ఈ గుంజిగాడు తాగితే నేను సంసారం చేయన్నా?
ఇద్దరు కూడా ఇద్దరు కూడా
అలా తాగుతున్నా కానీ పక్కన ఉచ్చబోతాడు కదా పాపం.
మరి నువ్వేం చేస్తావు? నువ్వు తొందర విందా ఏం చేయాలి?
వచ్చినప్పుడు పక్కన పోయకపోతే చేతిలో పోతాడా?
నైట్ ఎక్కడ కోటర్ అవుతుంది
అదేనే వచ్చినాక పక్కన పోయకపోతే చేతిలో పోతాడా?
అది లెక్క.
పక్కన పోతే పక్కన పోతే అది ఎట్లా పట్టు
వానాకాలమేనే మరి ఎక్కువైనా లేవరాదు కదా.
చేతులు చేయి పట్టుకొని చేలో పోతా మరి. అగో తిన్ను వల్ల ముచ్చటే మరి.
నాదా?
ఏ
లేవరావద్దా ఎక్కువైతే?
అయ్యో ఇప్పుడు మీ పార్టీ ఎక్కున్నా నువ్వు ఆగుతలేవా?
గది
నేను ఒకటే ఉన్నా, మొగోళ్ళు మొగోళ్ళేనా?
మా మహిళా సంఘం చూడవు అక్కడికి ఇక్కడికి ఎంత ఉన్నదో.
వాళ్ళు ఎంతమంది ఉంటేది అంతే.
ఏం లేదు మహిళ ఏమనంటే ఆధార్ కార్డు ఉన్నది.
మా మా మహిళా సంఘం వచ్చిందే మీ మొగల్లో మహిళలు తీస్తాను.
మహిళ మహిళలు తీసడానికి మహిళా సంఘం తాగితే ఆయన అలానే పోతారు.
సూపర్గా ఎప్పుడు లేపుతుంది అది. ఎక్కడ ఏ లీడర్లు కలిసిపోయిన గడియారాలు పెట్టుకుని పార్టీలు కట్టుకుని ఆఫీసులు పోయి తిరిగేస్తారు మొత్తం.
మరి ఎందుకు అంటే మన గర్భాన మాత్రం ఏమి మరి అడిగో ఇద్దరు బిడ్డలు ఏమి మరి అదిగో మరి మన గర్భాన మనకు బిడ్డ కావాలని ఆ తల్లి చూడు సతి పోరాడిందమ్మా. ఇయ్యాల మాత్రం నీ మాటే నా మాట, నేను ఎందుకు కాదంటానమ్మా, సరే పర్వాలేదని సయ నేనాడన్నాడు. ఆడవిల్లను కానాలి ఇప్పటికప్పటికన్నా ఆడివారితోటి బలగం ఆడవిల్లని పండుగ ఆడివారితోటి రాకట్లు పోకట్లు రాజభారం అందరూ మన కొడుకులు ఉన్న కాడ అటువంటి బిడ్డ ఉండాలి. ఆ బిడ్డ మాత్రం అత్తన్నాడు పోయినాడు మన ఇంట్లో పండుగ జరుగుద్ది. సరే పర్వాలేదని ప్రయాణానికి సిద్ధమైతారని మెరుక్కున్నారు బండల్లా. ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళ పిలుచుకున్నారు. కొడుకులు ఆరా మేము పూజలో పోతాం, కోడళ్ళారా మేము పూజలో పోతాం.
బిడ్డ మర్చిపోయి పండి రమ్మటాల దాకా
అంటే
మీరు అమ్మటాల దాకా వండారు సుల్కాలు
ఏ మంచిగా ఉంది అప్పుడే ఇంకా
అయితే ఇక మనం మాత్రం ఏమి ఇక సురాన యాత్ర పోయే యాత్ర బిడ్డ వచ్చేదాకా మాత్రం మేడలు పైలం జాగ్రత్త అన్నారు. ఊళ్ళో ఉన్న ప్రజల కాపుల కన్నా చిన్న కాపుల మాదిగ మాల మాలని ప్రేరోకులు చాలా సాకర సబ్బన్న వర్ణం గొల్ల కుర్మగాళ్ళంత అడ్డం వచ్చిండ్రు. అవ్వా ఎక్కడికి పోతానంటే మీ బిడ్డ కొర పోతాను అన్నది. అంటే మేము ఎట్లా బతకను అన్నది.
మేము రెండు గంటలు అవుతుంది.
ఎట్లా బతుకున్నా అంటే ఆ ప్రయాణంలో మరి ఇప్పటికప్పటికి అన్నరే ఊరుకో పద్ధతి ఉంటుంది.
అయితే మావాడు అన్నాడు ఆయన లేడా
ఊరుకో పద్ధతి అంటే ఆ ఊళ్ళో ఆ ప్రజలకు అరిచేయకుంటాడు భూమి లేదు. మరి అంత మాత్రం అనగా చరాచర రాజు పోయే పట్టాలు అయి ఉన్నాయి కానీ పరాయి వాళ్ళకు మాత్రం అరిచేయకుంటాడు భూమి లేదు.
ఆయన అంటారు
మరి అరిచేయకుంటాడు భూమి లేని వాళ్ళు ఎట్లా బతుకుతారు అనుకుంటారు ఇక్కడ ఎట్లా బతుకుతారు అంటే
వాళ్ళు అత్తమని అంటారు, మేము ఎప్పుడు వచ్చినాము వాళ్ళు అత్తమన్నాక మా మేము
వచ్చిన పని ఎవరైంది కోరుకున్న కోరిక కొమ్ముల పడ్డదయ్యా. మన గర్భాన భగవంతుడు కొడుకుల కోడ బిడ్డ తోడి కట్టిందా అని వెనకకు మర్రిండు. బిడ్డ కొరకు వేణుళ్ళు బిడ్డ సంతానం అనుకోని తిరిగి ఏడేళ్ళ చూడమ్మ ఎటువంటి ఊరు బందుకు ఊరు పొలమారు మీదికైను. అరే పొలమారు మీదికి వస్తా ఉన్నారు.
ఆన్ చేసి ఇస్తాను వాడు పెట్టు. నేను పోలేను కదా.
పోతానవా?
నేను ఆన్ చేసి ఇస్తే ఆడవుతుంది.
మరి ఆ భార్య భర్తలు ఆ ఊరు పొలమారు మీదకి వచ్చారు. అప్పుడే ఊరు పొలమారు మీదికి భార్య భర్తలు ఎప్పుడు వచ్చిందో ఊళ్ళో ఉన్న తెరాతిల నగరంలో ఊళ్ళో ఉన్న ప్రజలంతా పిల్లాది మారకా నుంచి ఏమి చేస్తాను లేట.
ఆ సరాతేల నగరం అటాటి లోపల కనుకనేమి భూములు జాగలు కనుకనేమి ఎన్ని వందల ఎకరాలు ఉన్నదోయి.
ఆడ పెట్టుకో. ఆ బల్ల ఇక్కడ బల్ల పెడితే మంచిగా నింపుకుంటావు.
ఒక ఎకరం కాదు, రెండు వందల ఎకరాలు కాదు, ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తిపాస్తి భూములు ఉన్నాయట. ఒక్కడే ఊరేలటోని పేరు మీద పట్టాలై ఉన్నాయి రామా. మరి ఊరేలటోని పేరు మీద పట్టాలై ఉన్ననాడు కనుకనే అయ్యో ఊళ్ళో ఉన్న మంది అనుకుంటారు, అయ్యో మరి ఊళ్ళో ఉన్న మంది ఎట్లా బతుకుతానంటే లోని ప్రవేశించి ఐదు మునున్నాడు కనుకనేమి రవరాజు కనుకనేమి ధర్మరాజ్యం వెళ్ళిండాట. ఆ పొద్దంతా కైకిలికి పోయి కనుకనేమి కష్టకాలం చేసుకొని కొంతకాలం బతికిన వాళ్ళ తాతలు దాదినట్టు వాళ్ళ నాయన దాదిండు, నాయన దాదినట్టు తన కొంతకాలము లోకాన్ని దాదుకొచ్చిండు. అట్లా కొంతకాలము దాదంగా సాదంగా కనుకనేమి ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా శకుంతల దేవి నా గర్భాన బిడ్డ కావాలని కోరుకున్నాడు. మరి బిడ్డ కావాలని కోరుకున్నాడు కనుకనేమి సురా దేవతల పూజకు పోయిండు. ఒక్క సంవత్సరం పాటు పూజల మీద పోయి ఆ పూజల మీద పోయినాడు కనుకనేమి అయ్యయ్యో భగవంతా, మరి ఊళ్ళో ఉన్న మందికి కొడుకులు కోడళ్ళు వ్యవసాయం చెయ్యక మరి కూలికి పిలిచేటోడు లేకనే అవ్వ. ఊళ్ళో ఉన్న నాలుగు జాతులు పద్దెనిమిది వర్ణాల మంది కనుకనేమి బిడ్డపడి పొట్ట గిట్టనట్టు కూలికి పిలిచేటోడు లేక వాళ్ళకు కూటి కర్మం వత్త ఉన్నదే రామరా. అరలా కూటి కర్మం వత్త ఉన్నదే రామ రామ. ఊరిన ఊళ్ళో ఉన్న మంది కాదు రామ రామ. రామ రామ కోదండ రామ రామ రామ. రాజ్యమేలటోడు పాడువల రాజ్యమేలటోడు మీద మన్నెత్తిపోయి ఆయన దున్నుకుందామంటే అది చేయకుంటే భూమి లేకపోయి ఏడు వందల ఎనభై ఎకరాల ఆస్తి ఆయన పేరు మీద పట్టాలై ఉండే. అయ్యో భగవంత మనకేమున్నదనుకున్నరే అవ్వ, ఈ ఊళ్ళో మనకే ఉన్నది, ఊరిడిచిపెట్టి వెళ్ళి పోదామన్నారు అవ్వ. అగో సంటి పిల్లగల్ల బాబ కట్టుకొని కనుక నేను సరుకు సామాగ్రి ముంజలు కట్టుకొని ఊరిడిచి పోదామనుకున్నారాట. ఊళ్ళో ఉన్న మంది చూడు ఎట్లా బయలుదేరి పోతాను కాదు దేవుడా. పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు ఎవరన్నా అరే పొద్దు పొద్దులు రెండు పొద్దులే రెండు ఎవరన్నా అవి పదన మీద తొమ్మిది రెండు ఏమన్నా చుక్కలన్నీ వచ్చేయాల చంద్రుడు ఊళ్ళో ఒక ఆనాడు వెనకకు మరి చూస్తే మొత్తం లోపల కనుక నేను మేన మేక పిల్ల లేదా కోన కోడి పిల్ల లేక బాయ కదరా. గుట్టలకెళ్ళి ఉసిళ్ళు వేసినట్టు ఊళ్ళో ఉన్న మందంతా ఊరెరుడు కనుకుడే బిడ్డ వరం అనుకోని సరాసే రాజు పొలం అడిగిన వాళ్ళకి ఎదురు ఐదండంగా వరారా.
భార్యభర్తలు మెడల్ల కత్తాను. ఈ ఊళ్ళో ఉన్న మంది ఊరెళ్తాడు. అత్రం దిగిండు, వాళ్ళ కట్టం వచ్చిండు. అమ్మా ఏ బాధ వచ్చింది, ఏ కరువు వచ్చింది, ఈ ఊరు పెట్టి పోతారమ్మా మీరు.
రాదు రాదు రాదురా. ఏమిరా బిడ్డలారా ఏడిపోతానన్నప్పుడు కనుక నేను గడగడగడగడ మనకిండు కావరపడరు ఊళ్ళో లోకమైనా. ఐదేళ్ళ ఆరుది వడ్డీళ్ళు పదేళ్ళ పప్పది వడ్డీళ్ళు అయ్యా నమస్కారానికి సంస్కారం ఉన్నది. ఇవాళ మేము సాధలేక సాధుల్లో పోతలేము, ఎగలేక ఏ ఊళ్ళ మీద పోతలేము అయ్యా. ఏడు వందల ఎనభై ఎకరాల భూములు జాగలు కనుక నేమి నీ పేరు మీద ఉన్నాయి. నువ్వు ఇల్లు పట్టుకోవడం నాడు నువ్వు వ్యవసాయం చేసినాడు నీ పంట చేను కైకిరి కచ్చి మా పిల్లలు ఆదుకున్నావు మేము. ఇవాళ ఎదిగిన కొడుకులు ఉండంగా కనుక నేమి ఇరవై ఏళ్ళ కొడుకులు ఉండంగా బిడ్డ కావాలని పైన కూలికి విడిచేటోళ్ళు లేక మాకు కూటి కరువచ్చి మేము పట్నాల పొట్టి అలస బతకపోతామన్నా.
ఊళ్ళో ఉన్న మంది కాలం లేక కరువు వచ్చి వేరే ఊరికి అలస బతుకుతూ ఉన్నారు. ఇప్పటికిప్పటికంటారే సభతోటే రాదు, రాతోటే సభ. ఈ ఊళ్ళో ఉన్న మంది అంత పోతే రాళ్ళ రబటి రాజే వెళ్తామా? తల్లి అరుణ ఊరన పడుతుందా? మమ్మీ నాకున్న భూమి ఏడు వందల ఎనిమిది ఆస్తి మరిపోయి రాజ కచేరి వేడి కత్తే చుట్టుకు పడినంత చొప్పున ఉదాహరణ చేసేవారు. ఇదే కళ్యాణ్ ఏడు మర్రు.
ఆనాడు వన్నడు రాదు.